అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR media Telangana. Right, Jammu Kashmir, దక్షిణ జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన దాడి చూసినాం మనం. ఉగ్రవాద మూకలు దాదాపు 26 మంది భారతీయులను నిర్దాక్షిణ్యంగా కాల్చిపడేసింది. దానికి సంబంధించి బోరబండ బీఆర్ఎస్వి అధ్యక్షతన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిండ్రు. తమ్ముడు కిరణ్ యాదవ్ మాట్లాడతారు, తమ్ముతో మాట్లాడదాం. నమస్తే తమ్ముడు.
నమస్తే అక్క.
చెప్పు తమ్ముడు, ఆ దాడిని ఏ విధంగా చూడొచ్చు?
ఆ దాడిని ఇప్పుడు తీవ్రంగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున అంతేకాకుండా ఒక ఇండియన్ సిటిజన్ అయ్యి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు భారత ప్రజలు తెలుసుకోవాల్సింది ఏందనగా, ఈరోజు యుద్ధం జరిగింది ఒక టెర్రరిస్ట్ గ్రూప్ మధ్యలో, ఇండియా మధ్యలో కాదు, పాకిస్తాన్ మధ్యలో ఇండియా మధ్యలో కాదు, మైనారిటీస్ అంటే ముసల్మాన్ బాయిల మధ్యలో లేకపోతే మన ఇండియన్ హిందూ బాయిల మధ్యలో కాదు. ఈ ఏదైతే పాకిస్తాన్ ఉందో దానికి ఫండింగ్ చేస్తూ ఏదైతే కంట్రీస్ ఉన్నాయో చైనా అలాంటి కంట్రీస్ ఈరోజు ఇండియా పైన గ్లోబల్ అటాక్ ప్లాన్ చేసారు. కాబట్టి ఈరోజు ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్రమత్తం కావాలి. ఈరోజు ఇండియా లోపల సైబర్ టెర్రరిజం జరుగుతుంది, ఇండియా బయట ఇండియా పైన టెర్రరిజం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఇండియన్ కూడా వీళ్ళు అప్రమత్తమై ఇండియాలో జరిగే ఏవైతే బెట్టింగ్ యాప్లు ఉన్నాయో ఆ బెట్టింగ్ యాప్లను మొత్తం పూర్తి స్థాయిగా ప్రొహిబిషన్ చేస్తూ ఒక్కరు కూడా ఈరోజు ఇప్పటి నుంచి మన బెట్టింగ్ యాప్లను యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఇవి వేరే కంట్రీలు, వేరే దేశాలు ఇండియా పైన పగబట్టి ఇండియా డెవలప్ కాకుండా ఆపడానికి ఈరోజు సైబర్ క్రైమ్ని ఇండియాలో ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ఇండియా యువత అంటే ఇండియాకి మేజర్గా ఉన్న అసెట్ ఏంటంటే యువత. ఈ యువత అనేది చైనాలో లేదు, ఇంకా ఇతర కంట్రీస్లలో లేదు. యువత ఎక్కువ ఉండడం వల్ల డెవలప్మెంట్ అనేది చాలా తొందరగా జరుగుతుందని చెప్పి ఇండియాని ఇతర కంట్రీలు టార్గెట్ చేసి ఈరోజు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి ఇండియాలో ఉన్న యువతని ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోల్పోయేటట్టు, డిమోటివేట్ అయ్యేటట్టు ఈరోజు వాళ్ళు టెర్రరిజం ప్లాన్ చేసి సక్సెస్ఫుల్గా వేలవుతారు. ఈ యొక్క మేము ఈరోజు చేసిన ర్యాలీకి అర్థం ఏంటంటే ఈరోజు ఇండియాని కాపాడనికే మనకి ఇండియా మిలిటరీ బలగాలు ఉన్నాయి. ఇండియాని ఈరోజు ఇండియా లోపల జరిగే టెర్రరిజంని కాపాడుకోవడానికి ఈరోజు మనంతలో మనం చైతన్యం అయ్యి ఈరోజు మనంతలో మనం అర్థం చేసుకొని ఇలాంటి ఏవైతే యాప్స్ ఉందో వాటిని యూజ్ చేయకుండా ఇవి బ్యాన్ అయ్యే వరకు పోరాడడమే ఈరోజు ముఖ్య బీఆర్ఎస్వి లక్షణం. అంతేకాకుండా ఈ ఏదైతే గ్రూప్ ఉందో TRF అనే గ్రూప్ ఉందో ఈ TRF గ్రూప్కి ఫండింగ్ చేస్తున్నది ఏ కంట్రీ అంటే చైనా. చైనా ముఖ్య ఉద్దేశం ఈరోజు ఇండియా డెవలప్ కాకుండా ఆపడమే. ఈరోజు ఇంకో ఎన్నో ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయి. ఆ ఇస్లామిక్ కంట్రీస్ ఇండియాలో కమ్యూనల్ వైలెన్సెస్ లేపడానికి ఆ ఇస్లామిక్ కంట్రీస్లో ఉన్న టెర్రరిజం గ్రూప్లని ఈ వేరే ఇతర దేశాలు ఇండియా మీన్కి వీళ్ళు ఉషగొలుపుతున్నారు. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి. ఇట్లా ఏదైతే యువత ఈరోజు బెట్టింగ్ యాప్ల ద్వారా వాళ్ళు తప్పుదారి పడి ఈరోజు వాళ్ళ వ్యవస్థని వాళ్ళు కోల్పోతున్నారో తప్పకుండా ఇవి వాడకుండా ఉండడానికి ఈరోజు బీఆర్ఎస్వి తరఫున ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది.
త్వరలో భారత్ పాకిస్తాన్ యుద్ధం మొదలవుతుంది అంటే అంచనాలు అట్లనే ఉన్నాయి. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ఈరోజు భారతదేశం మిలిటరీ బలగాలని వాడి ఈరోజు పాకిస్తాన్ని అంతమొందించాల్సిన అవసరమే లేదు. ఈరోజు ఏవైతే ఇండియా పాకిస్తాన్ మధ్యలో బైలాటరల్ టెరిటరీ ట్రీటీస్ ఉన్నాయో అవి క్యాన్సిల్ చేస్తే చాలు. ఈరోజు వాళ్ళ జీడిపి ఎంత, వాళ్ళ రెవెన్యూ ఎంత, మొన్న వాళ్ళు క్రికెట్ మ్యాచ్ కండక్ట్ చేస్తేనే బ్యాంకులన్నీ దివాలా తీసినాయి. అట్లాంటి దేశం మన దేశంతో పోరాడే స్థాయిలో ఉందా? కానీ మనం ఇక్కడ నుంచి మనం ఏవైతే రిసోర్సెస్ వాళ్ళకు పంపిస్తామో అవి ఆపితే చాలు, వాళ్ళంతా వాళ్ళకు పోగొలిపోతారు.